నమస్తే అండి, నేను Ratnapilla. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త అయిన శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని విద్యార్థుల్లో విలువల్ని పెంచేందుకు ప్రభుత్వ సలహాదారునిగా నియమించారు. సో దీనికి ముఖ్య కారణం చూసుకుంటే విద్యార్థుల్లో నిర్ణయం తీసుకునే శక్తి ఉంటుంది. అలాగే విధేయత, వినయం, పెద్దల పట్ల గౌరవం, విలువలతో కూడిన విద్య, ఇవన్నీ కూడా అవసరం. ఇలాంటి విలువలతో కూడిన విద్య నేర్పిస్తేనే రేపటి పిల్లల జీవితాలు, వారి యొక్క భవిష్యత్తు అనేది ఇంకా బాగుంటుంది. ఎందుకంటే సంస్కారం లేని చదువు వ్యర్థం. సో సంస్కారంతో కూడిన చదువు చిన్నప్పటి నుంచే అలవర్చుకోవాలి. విద్యార్థులకి ఎకనామిక్స్ ఎంత అవసరమో, మనీ సంపాదించుకోవడం ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ ఎథిక్స్ నేర్పించడం అవసరం. సో ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలి అంటే చిన్నప్పటి నుంచే విలువలతో కూడిన విద్య నేర్పించాలి. దానికి సలహాదారుగా వచ్చిన చాగంటి కోటేశ్వరరావు గారు సరైన సూచనలతో, సలహాలతో ఒక మంచి నిర్దేశం చేస్తారని మనం ఖచ్చితంగా భావించవచ్చు. అలాగే ప్రాథమిక విద్యని మాతృభాషలో నేర్చుకోవాలి. మాతృభాష నేర్చుకోవడం వల్ల పూర్తి స్థాయిలో ఒక విద్యార్థి దశ నుంచి ఎదుగుదల బాగుంటుంది. కాబట్టి మనం మాతృభాషను కూడా తగినంత గౌరవం ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే యునెస్కో అనే ఒక సంస్థ రీసెర్చ్ ప్రకారం అతి కొద్ది రోజుల్లో మరణించే భాష తెలుగు భాష అని చెప్పింది. దానికి మనం చాలా బాధపడాల్సిన విషయం అది. మన మాతృభాషని వ్యాప్తి చేయాల్సిన అవసరము, అలాగే కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారి గురించి చూసినట్లయితే గత 15 సంవత్సరాల్లో ఆయన సాధించిన ప్రతిష్ట ఏ ఆధ్యాత్మికవేత్తకి దక్కలేదని చెప్పుకోవచ్చు. అఖండ ప్రతిభావంతులు, అఖండ ప్రజ్ఞా పాటవాలి కలిగిన వ్యక్తి వేదమూర్తి చాగంటి గారు. ఆయన ఫుడ్ కార్పొరేషన్ ఇండియాలో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఎక్కడ ఏ ఛానల్లో చూసినా ఆయన ప్రవచనాలు వస్తాయి. ఎవరి మొబైల్లో విన్నా ఆయన ప్రవచనాలు వినబడుతూ ఉంటాయి. ఈయన కాకినాడలో ఒక దేవాలయంలో ఛానల్స్ వాళ్ళే స్వయంగా వెళ్ళి రికార్డ్ చేసుకుని ప్రసారం చేస్తుంటారు అని చాలామంది చెప్తారు. సో జ్ఞానంతో ప్రవచనాలు చెప్పితే వేల ఎకరాల ఆస్తులు ఆయన సంపాదించుకోవచ్చు, కానీ ఏ రోజు ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చినా కూడా ఆయన తన సొంత డబ్బులతోనే వెళ్ళి ప్రవచనాలు చెప్పి వస్తారు తప్పించి అక్కడ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోరు అంటారు. అలాగే ఆయన స్లీపర్ టికెట్ కొనుక్కునే ప్రయాణం చేస్తారు. నిర్వాహకుల దగ్గర నుంచి కూడా ఒక రూపాయి కూడా ఆయన ఆశించింది లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇలాంటి నిస్వార్థమైన వ్యక్తి, సరస్వతి పాండిత్యం కలిగిన వ్యక్తి, అలాగే తనకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పే వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తిని ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారుగా నియమించడం అనేది మనందరం గౌరవించదగ్గ వ్యక్తి ఆయన. సో వ్యవస్థలో ఒక మార్పు రావాలి, విద్యార్థుల్లో ఒక మంచి విలువల్ని పెంచే విధంగా ఆయన సలహాలు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.